హలో మాలమాదిగల్లారా, కలవండి, ABCD వర్గీకరణ సాధిద్దాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కష్టపడి సాధించిన SC reservation ఫలాలను పంచుకోవడమే ఈ సామాజిక న్యాయం అని మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఉద్యమం చేస్తున్నాడో దానికి మద్దతిస్తూ మరో ఉద్యమాల నాయకుడు, మానవతావాది, మాల సోదరుడు జెట్టి ధర్మరాజన్న. దీన్ని గమనించి మందకృష్ణన్న జెట్టి ధర్మరాజన్న అడుగుజాడల్లో నడుం బిగించి ఒక మాల మహిళ ఎద్దుల శారద ఉద్యమాల పురిటి నొప్పులతో ఈ పాట పాడుతుంది.
వేరు వేరు కాదు మనం, ఒకే వేరు కొమ్మలం, కలిసి మెలిసి పెరిగిన ఇంటి అన్నదమ్ములం. కొట్లాడుకునేటంత పగలు మనకు ఎందుకు? కలిసి మెలిసి ఒక్కటిగా సాగాలి ముందుకు. అడుగే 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 వేసినాడులే మన జెట్టన్న, మందతో అడుగులేసెలే ధర్మరాజన్న. నేను మాల నీవు మాదిగైతే ఏందిరా, న్యాయ పోరాటమే నా ధర్మమన్నడు. ఇడిపోతే పడిపోతామని చెప్పెను, అన్నదమ్ములోలే ఆస్తి పంచమన్నడు. వినరా మాల సోదరా, జెట్టి ధర్మరాజన్నతో అడుగేదాము. ఎవరి వాట వాళ్ళు పంచుకుంటే ఎందుకు, ప్రేమ అనురాగాలతో ఎదిగేటందుకు, మనలో మనకు వివాదాల మాటలెందుకు, అంబేద్కరయ్య మార్గములో నడిసేటందుకు. వినరా మాల సోదరా, విడిపోతే పడిపోతమురా.
వినరా మాల సోదరా, విడిపోతే పడిపోతమురా.
59 కులాల విముక్తి కొరకు మందకృష్ణ మాదిగతో బయలుదేరెను. స్వార్థమన్నదే తెలియని మంచి మనిషిరా, పీడిత వర్గాలకు అండగుంటడు. వినరా మాల సోదరా, ఉద్యమాల చరిత్ర జెట్టి ధర్మరాజురా.
వినరా మాల సోదరా, ఉద్యమాల చరిత్ర జెట్టి ధర్మరాజురా.
జై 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 మంద కృష్ణన్న, జై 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 జయ హో మాదిగన్న, జై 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 జెట్టి ధర్మరాజన్న, జై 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 జయ హో మాలన్న.